అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, చాలామంది మంత్రగాళ్ళను చూస్తున్నాం బయట.
అవును,
అసలు ఈ మంత్రతంత్రాలు నేర్చుకోవాలంటే ఎలాగా? నిజంగా ఈ మంత్రాలు తంత్రాలు నేర్చుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి? కాస్త వివరించండి.
మంత్రతంత్రాలు బయట మేము చేస్తున్నాం అనే వాళ్ళకు ఒక్క మంత్రం కూడా రాదు. మంత్రతంత్ర అంత డమ్మినే.
డమ్మీగాళ్ళు అంటారు వాళ్ళందరూ. ఉమ్.
ఎందుకంటే మంత్రగాళ్ళు సీక్రెట్గా ఉంటారు. మంత్రగాళ్ళు తంత్రగాళ్ళు, మేము మంత్రగాళ్ళమని మే మెడలో వేసుకొని దండ వేసుకొని కపాలమాలలు వేసుకొని వస్తే జనాలు నమ్ముతారు.
ఉమ్.
మంత్రము అంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. చక్కగా సాత్విక మంత్రాలు అంటే అమ్మవారు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఇలా మంత్రాలు. రజోగుణ మంత్రాలు అంటే కోరికలు తీర్చుకోవడం కోసం. తమోగుణ మంత్రాలకు వాడిని వేసేయాలి వీడిని వేసేయాలని. ఇవన్నీ కూడా మనము మనం ఈ దశమహావిద్యల నుంచి కూడా చేయొచ్చు.
ఉమ్.
అలాగే మన యొక్క పార్వతీదేవి లేదా గ్రామ దేవతలు ఇవన్నీ కూడా పార్వతీదేవి అంశాలే కదా, చేయొచ్చు. ఇక రెండో వర్గం ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క భూత ప్రేత పిశాచ క్షుద్ర శక్తుల్ని వాటిని పూజ చేస్తారు. అంటే అవి ఉన్నాయా సార్ అని నువ్వు అడగొచ్చు.
ఉమ్.
అందరికీ డౌట్, దేవతలు ఉన్నారా సార్ లేకపోతే ఉన్నాయా అని. ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు మనం మనుషులం, మనం స్పీసీస్ చూస్తున్నాం, ఈగల్ని దోమల్ని. మనం చూడనటువంటి జంతువులు ఇంకా ఎన్నో లక్షల రకాలు ఉన్నాయి.
ఎన్నో ఉంటాయి. అవును.
సో అలాగే వేరే వేరే ఊర్లో ఉంటున్నారు, అమెరికాలో ఉంటున్నారు. ఫ్లైట్ వచ్చింది కాబట్టి ఎక్కేసి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు చూస్తున్నారు. ఇంతకుముందు ఫ్లైట్ లేనప్పుడు అమెరికా ఉందని తెలుస్తుందా? తెలియదు కదా.
ఉమ్.
అలాగే వేరే ప్లానెట్స్లో ఉన్నారు. సో ఇవి మానవాతీత శక్తులు లేదా ఆ కల్పితాలు కాదు. మంత్రం అంటే ఏంటంటే ఒక గురువుని ఆశ్రయించాల, చక్కటి గురువుని, గురువును ఉపదేశించాల. అలా అనుకుంటే వీళ్ళేమనుకుంటారు, చెవిలో చెప్తే చాలు కదా, సినిమాల్లో చూపిస్తారు కదా చెవిలో ఉపదేశించడం, గురువుల దగ్గర బిల్డప్కి పెద్ద పెద్ద ఆధ్యాత్మికవేత్తలు కూడా, మా గురువులు కూడా ఇలాగ వెళ్ళి గురువుల దగ్గర నోటి తుప్పర్లు పడతాయని ఇలాగ బిల్డప్లే అనమాట.
ఉమ్.
ఇవన్నీ ఏమీ పనిచేయవు. మంత్రం అంటే మననం, మననం చెయ్యాలి దైవనామాన్ని. మంత్రం అనగానే మనం ఓం హ్రాం హ్రీం క్లీం బ్లాం బ్లీం అంటే అబ్బా ఇదేదో భలే పవర్ఫుల్ మంత్రం ఉందనుకుంటారు. అలా ఉండాల్సిన అవసరం లేదు. ఓం నమః శివాయ అనే పాశుపతాస్త్రం మంత్రం, ఓం నమ పంచాక్షరి మంత్రాన్ని పఠించి మన బెజవాడ కొండ మీద, ఇంద్రకీలాద్రి పర్వతం మీద, మన బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళో అర్జునుడు తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఓం నమో నారాయణాయ ఈ మంత్రంతో ప్రహ్లాదుడు ద్రౌపదాన్ని పొందాడు. ధ్రువుడు ద్రౌపదాన్ని, ప్రహ్లాదుడు వీళ్ళంతా కూడా వాళ్ళు నక్షత్ర మండలాల్లో స్థానాన్ని సంపాదించారు. ఆ మండలాలు చూస్తున్నాం కదా మనం, మన గ్రహ మండలాలు క్లియర్గా కనబడుతున్నాయి కదా మనకి. సో మంత్రంతో తప్పకుండా మనం అనుకున్న పనులు అవుతాయి.
తర్వాత తంత్రం. ఇక తంత్రం అంటే ఏంటంటే ప్రాక్టికాలిటీ. తంత్రం అనగానే తంత్రగాడు రా వీడు అంటే సినిమాల్లో చూపిస్తారు కదా, అదేదో సరదాగా సినిమాల్లో రిక్రియేషన్ కోసం. ఇప్పుడు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వాళ్ళు ఏం మంత్రగాళ్ళు కాదు, వాళ్ళకే ఆ మంత్రాలు అవన్నీ వస్తే మంత్ర సినిమాలు ఎందుకు తీసుకుంటారు వాళ్ళు?
ఉమ్.
మంత్రతంత్రాలతో వాళ్ళు అద్భుతాలు చేయొచ్చు. నేను ఈ మధ్యన వచ్చిన యక్షిణి సినిమా చూశాను నేను, అద్దరిపోయింది అది.
మ్యాజిక్ చేయొచ్చు. ఉమ్. ఉమ్.
అందులో ఏంటి, యక్షలోకానికి నా నేను మహాకాలుణ్ణి, నాగా నాగాని, నేను మంత్రగాడిని, నేను తంత్రగాడిని, నేను యక్ష అలకాపురిని ద్వారాన్ని పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతాను. ఈ ఈ యొక్క మాయా అనేటటువంటి యక్షిని ఇక్కడికి వచ్చింది కాబట్టి అని చెప్పేసి ఇలాగా సినిమాల్లో ఏవో చూపిస్తారు.
ఉమ్.
ధూమావతిని బ్యాట్ చేసేసారు, ధూమావతి అమ్మవారిని మంత్రం చేస్తున్నట్టు చేతబడులు చేస్తున్నట్టు ఏదేదో అవన్నీ సరదా కోసం తీస్తారు.
ఉమ్.
తంత్రం అంటే ప్రాక్టికల్గా మనము అమ్మవారి యొక్క కొన్ని కొన్ని మూలికలు, కొన్ని కొన్ని అమ్మవారికి ఇష్టమైనటువంటి మంత్రసిద్ధి కోసం వేసేటటువంటి తంత్రశాస్త్రంలో మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. అవన్నీ గురుముఖత నేర్చుకోవాలి. అసలు ఫస్ట్ వీళ్ళ గురువు అంటే ఏంటంటే తెలియదు వీళ్ళకి. గురువు అంటే దత్తాత్రేయుడు ఒకడే, గురువు అంటే శ్రీకృష్ణుడు జగద్గురువు, కృష్ణం వందే జగద్గురుం. అలాగే ఆదిశంకరులు, వీళ్ళు వీళ్ళు పెద్ద మంత్రగాళ్ళు, వీళ్ళు జాదుగాళ్ళు. కృష్ణుడు అంటే మాయా, అందరూ భయపడే చేస్తే కంసుడు వీళ్ళంతా విలన్స్ అంతా కూడా వాళ్ళంతా జరాసంధుడు అంతా కృష్ణుడు మాయా మాయా అనేవారు.
ఉమ్.
మరి మాయగాళ్ళకి మాయగాళ్ళలాగా ఉండకపోతే మంచిగా ఉంటాడా కృష్ణుడు? కాబట్టి జగద్గురువు ఆయన, ఆదిశంకరుడు, వ్యాసుడు, శుకమహర్షి, శుక్రాచార్యుడు, బృహస్పతి దేవతల గురువు, పరమేశ్వరుడు, దక్షిణామూర్తి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఈ యొక్క రాఘవేంద్ర స్వామి వారు, వీళ్ళు గురువులంటే.
ఉమ్.
వీళ్ళు మంత్రోపదేశం అనేటటువంటిది ఒక ప్రక్రియలో చేస్తారు తప్పకుండా. మనం బయట మన మనుషులు మంచి మాటలు చెప్పే వాళ్ళందరినీ కూడా గురు రూపంలో చూడొచ్చు, తప్పులేదు. చూస్తే వీళ్ళకి చేసే నమస్కారం ఖచ్చితంగా ఆ దేవుడికి వెళుతుంది. అయితే మానవ శరీరంతో ఉన్నాం కదా మనం, కాబట్టి కోరికలు ఉంటాయి మనకి. ఎంత పెద్ద మంత్రగాడైనా ఎంత పెద్ద గురువుకైనా ఒక లక్ష రూపాయలు ఇస్తే వాడిని ఒకలా చూస్తాం, రెండు లక్షలు ఇస్తే ఇంకా ఇస్తే బాగుండు అని చూస్తారు. ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద స్వామీజీలు నేను చిన్నప్పటి నుంచి తిరిగాను కాబట్టి పేర్లు ఎందుకు, వాళ్ళంతా నా గురువులేగా.
అవును అవును అవును.
అందుకని మానవ రూపాల్లో ఉన్నటువంటి వాళ్ళతో పెట్టుకుంటే ఇలాంటి హెడేక్స్ వస్తాయన్నమాట. కాబట్టి వీళ్ళ చెవుల్లో చెప్పాలి అని ఎందుకు చెప్తారంటే, గురువు నిజంగానే నువ్వు గురువును. ఇప్పుడు గాణగాపురం వెళుతున్నారు అందరూ దత్తాత్రేయ స్వామి దర్శనం కోసం. ప్రతి ఒక్కడు కారులో వెళ్ళిపోతున్నారు, ఏదో విఐపీ లాగా పొద్దున్న వెళ్తున్నారు, సాయంకాలం తిరిగి వచ్చేస్తున్నారు. What is this? రూములు తీసుకుంటున్నారు, ఏసీ రూములు కావాలా మళ్ళీ. అది గురుస్థానము. అక్కడికి ఎలా వెళ్ళాలంటే గురువు శిష్యుడికి ఎలా చేయాలా, మనం నడిచి వెళ్ళాలి అక్కడికి.
ఉమ్. ఉమ్.
నడిచి వెళ్ళి అట్లీస్ట్ అక్కడ దిగి బస్సు దిగన్నా అక్కడ నడిచి వెళ్ళాలి. ఆటోలు మళ్ళీ వీళ్ళకి దిగాల, ఆ గుడి బయట పడుకోవాలా వీళ్ళు.
గుడి దగ్గర నిద్ర చేయడం లాంటివి చేస్తే.
నిద్ర అంటే కాలక్షేపానికి కాదు, గురువు గురువు సన్నిధిలో పడుకోవాలి.
ఉమ్.
అప్పుడు గురువు ఆయన దత్తాత్రేయుడు ఉపదేశిస్తున్నాడు మనకు, విద్య నేర్పుతున్నాడు. భిక్షాటన చేయాలా. వీళ్ళు పట్టుచీరలు కట్టుకొని వస్తారు, వీళ్ళేం భిక్షాటన చేస్తారు, సిగ్గుపడిపోతారు వీళ్ళు. ఆ భిక్షాటన చేసి సగం మంది గురువుకు పెట్టాలా, సగం వాళ్ళు తినాలా, వీళ్ళు భిక్ష చేయాలా. ఇంత పెద్ద ప్రొసె. అలాగే గురుస్థానంకి వెళ్ళి తెగ పారాయణ చేస్తారు. ఆ విషయంలో మనం మెచ్చుకోవచ్చు, మంచి దీక్షగా కఠోర దీక్షగా ప్రతి ఒక్కడు పారాయణ చదువుతూ ఉంటాడు.
అంత దీక్షతో, అంతకంటే డబల్ దీక్షతో ఎవరైతే మంత్రోపదేశాన్ని తీసుకున్నటువంటి వాళ్ళు గురు సన్నిధిలో చేస్తారో అటువంటి వాళ్ళకి మంత్రం సిద్ధిస్తుంది. అలాగే ఆ మంత్రసిద్ధి అంటే ఏంటంటే, నువ్వు అన్నావు కదా మంత్రాలు తంత్రాలతో పనులు జరుగుతాయని, ఖచ్చితంగా జరుగుతాయి.
ఉమ్.
మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే ఈ పిచ్చి పిచ్చి వాళ్ళ వల్ల అలాంటి సామెతలు వచ్చినాయి.
ఉమ్.
ఈడేదో మంత్రించడే సినిమాలో ఆవిడ మంత్రిస్తే ఏదో చింతకాయలు పడిపోవడం అలాంటివి పెట్టిన వలన అలా కాదు. మంత్రసిద్ధి అంటే ఏంటంటే ఇప్పుడున్నటువంటి మోడర్న్ మోసగాళ్ళు వచ్చారు యూట్యూబ్లో. వాళ్ళు ఏం చెప్తారంటే అష్టసిద్ధులు నవనిధులు మీకు దాసులు అయిపోతాయంటే ఈ పిచ్చోళ్ళంతా చేసి చేసి నవ నవసిద్ధులు రావట్లేదు, అష్టసిద్ధులు రావట్లేదు, అసలు దేవుడే ప్రత్యక్షం కావట్లేదని వీళ్ళకి వీళ్ళే మాకు కనబడిపోయిందండి అమ్మవారు, మాకు వచ్చి లేపుతుందండి, మేము చాటింగ్ చేస్తున్నామండి అమ్మవారితో మేము అని వీళ్ళకి వీళ్ళే గొప్పలు చెప్పుకుంటున్నారు.
ఉమ్.
కాబట్టి ఏమీ కనబడవు, ఏమీ రావు. కానీ మనం కోరుకున్నటువంటి కోరికలు, సపోజ్ నీ కొడుక్కి సీటు కావాలా కాలేజీలో, ఫలానా కాలేజీలో, అదే కోరిక తీరిపోతుంది.
ఉమ్.
సపోజ్ ఒకళ్ళకి డిజీజ్తో బాధపడుతున్నారు, వాళ్ళ డిజీజ్ని నమ్మ నమ్ముకున్నారు, ఆ డిజీజ్ తీ మంచి డాక్టర్ని పరిచ పరిచయం అవుతారు, మంచిగా వైద్యం జరుగుతుంది, తగ్గిపోతుంది.
అదే
అండ్ ఇవన్నీ కూడా దేవుని యొక్క మంత్రాధిష్టాన దేవత యొక్క కృప వల్లనే జరుగుతాయి. ఇదే సిద్ధి అంటే. అంతేగాని సుట్కేసుల్లో డబ్బులు రావడం ఇవన్నీ కాదు.
ఉమ్. అద్భుతాలు ఏమీ జరిగిపోవు పెద్ద పెద్ద.
అద్భుతాలు ఏవి జరగవు.
ఉమ్.
అప్పుడు అద్భుతాలు జరుగుతున్నాయని యూట్యూబుల్లో చెప్పేటటువంటి ప్రతి ఒక్కడు, వాడు ఎంత పెద్ద ఆధ్యాత్మికవేత్త అన్నా, వాడు ఎంత పెద్ద ఇదైనా వాళ్ళంతా మోసగాళ్లే.
ఉమ్.
అద్భుతాలు, దైవతత్వం అనేది బయటికి కనబడదు. దైవతత్వం అనేటటువంటిది నీ యొక్క కోరికల్ని తీరుస్తుంది, అదే అల్టిమేటం అనమాట. సో గురువు అంటే వీళ్ళెవరూ కాదు, మంత్రగాళ్ళు అంటే వీళ్ళెవరూ కాదు, తంత్రగాళ్ళు అంటే వీళ్ళెవరూ కాదు. ఎవర్రా అంటే దత్తాత్రేయుడు, ఆదిశంకరుడు, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు. ఎవరైతే సమాజానికి బాగు చేయాలనుకుంటున్నారో వీళ్ళు గురువులు, వీళ్ళే మంత్రగాళ్ళు, వీళ్ళే తంత్రగాళ్ళు, వీళ్ళే జాదు జాదులు. అంటే మంచి కోసం కష్టపడతారు వీళ్ళు, అంతేకాని చెడు కోసం చేసేటటువంటి వాళ్ళంతా కూడా మనందరం నరకంకి వెళ్ళిపోతాం గ్యారంటీగా.
ఉమ్.
ఏమాత్రం యథాతథంగా నాలెడ్జ్ని హైజాక్ చేసి పిచ్చి పిచ్చిగా మనకు సొంత కవిత్వాలతో మనం నోరు ఉంది కదా దేవుడు ఇచ్చాడు కదా అంటే మనం చనిపోయే లోపల మన నోరుని పక్షవాతంతో పోగొట్టేస్తాడు దేవుడు. నేను చాలామందిని చూశాను మా గురువుల్ని. నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఎలా ఎలాగా మాటలు పోయినాయో.
ఉమ్.
తర్వాత నరకద్వారాలన్నీ కూడా వీళ్ళకి తెరిచి ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా, అసలు తప్పు అంటే ఏంటంటే, సిన్ అంటే ఏంటంటే ఉన్నదాన్ని యథాతథంగా భగవంతుడు చెప్పిన దాన్ని యథాతథంగా చెప్ చెప్పడమే ధర్మం. అలా కాకుండా మార్చి మనకు అనుకూలంగా అవతలను మెస్మరైజ్ చేయడం కోసం, డబ్బుల కోసం, మరొక ఇతర కారణాల కోసం మార్చి చెప్పడమే మహాపాపం, పాపం.
ఉమ్.
దీనికి ఖచ్చితంగా యముడు శిక్షిస్తాడు. మహాకాలుడు ఆ ముప్పై రెండు రెట్లు ఇంకా ఎక్కువ శిక్షిస్తాడు యముడు యముడి శిక్ష కంటే కూడా. యముడి శిక్ష అంటే ఏంటి? శరీరానికి కొరడాలతోనూ వీటితో కొడితే మనకి దెబ్బలు తగులుతున్నాయి అనుకుంటాం కదా, ఆత్మకి కొట్టేటటువంటి దెబ్బ ఇంక అస్సలు తగ్గదనమాట. అలాంటి శిక్ష పెడతాడు దేవుడు. అలా దానికి ఆత్మకు శిక్ష మహాకాలుడు ముప్పై రెండు రెట్లు పెడతాడు. అంటే ఇంకెవ్వరూ రక్షించలేరు మనల్ని. అది చెప్పడానికి ఎగ్జాంపుల్గా చెప్పడానికి గరుడ పురాణంలో అలా చెప్పబడ్డారు. నూనెలో వేపడం అంటే ఈ శరీరాన్ని నూనెలో వేపడం కాదు, ఆత్మను ఆ రూట్లో వేపుతాడనమాట.
ఖచ్చితంగా ఉంది. నూనె లేపడం అంటే నూనె గిన్నె ఉందా అని వెటకారాలు ఆడడం కాదు. నిజంగానే ఆత్మకి నూనెలో వేపితే ఎంత ఇది ఉందో, ఆ కొరడాలతో కొడితే ఎట్లా ఉంటుందో అటువంటి శిక్షల్ని ఖచ్చితంగా యముడు ధర్మాత్ముడు ఆయన ఖచ్చితంగా వేస్తాడు ఆయన. ఖచ్చితంగా నువ్వు అన్నట్టు మంత్రతంత్రాలతో పనులన్నీ కూడా జరిగిపోతాయి.
మంత్రతంత్రాల గురించి చాలామందికి చాలా అపోహలు ఉంటాయి. ఇది చేస్తే అద్భుతాలు జరిగిపోతాయి అని, కోటీశ్వరులు అయిపోతాయని. కానీ నిజంగా ఈ మంత్రతంత్రాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.